లంకేశ్వర, ఇది ధైర్యాన్ని కూడగట్టుకునే సమయం. ఈ సమయమున యావత్ లంక తమపైనే ఆశలన్నీ పెట్టుకున్నది. తమ రాజులో ఎంత సాహసం ఉంది, ఎంత ధైర్యం ఉంది అని. ఇప్పుడు నీ భుజస్కంధములపై యావత్ లంకా నగర రక్షణ భారమంతయు నిలిచి ఉన్నది. మహారాజు రావణుడు తన బాధ్యత నిర్వర్తించగలడా లేడా అని.
అవశ్యం నిర్వహిస్తాం.
లంకేశ్వర, తమరు మరొక్కసారి ఆలోచించండి. తన అహంకారాన్ని బలి చేసుకునైనా సరే ప్రజల హితం కోరి శత్రువుతో సంధి చేసుకోవటం రాజు గురుతర బాధ్యత. దీనివల్ల అనవసర ప్రజానష్టం జరగదు.
మా ప్రజలను శత్రువుల నుండి రక్షించే శక్తి ఇప్పటికీ ఈ రావణునిలో ఉంది దానవరాజా. లంకావాసులకు ఈ మాత్రము తెలియదా తమ రాజు ముల్లోకములను జయించిన వాడని? రావణుని బాహువులు నిర్బలమవునూ లేదు, వాని అస్త్రశస్త్రముల వాడి తగ్గనూ లేదు. వెళ్ళండి, వెళ్ళి వారితో చెప్పండి ఈ రావణునికి సైన్యం అవసరం లేదని. మేము ఒంటరిగానే ఈ ప్రపంచములోని అన్ని సైన్యములను సంహరించగలమని. రేపు యుద్ధమునకు మా అజేయ రథములో బయలుదేరుతాము. దానిని ఆ దేవతలు కూడా ఓడించలేరు. మరి అర్భకులైన మానవులేమి చేయుదురు? చాలు, ఇంతవరకు జరిగినదంతా చాలు. ఇక ఇరువురికి అంతిమ సమయం ఆసన్నమైనది. అంతిమ సమయం ఆసన్నమైనది.
దశరథనందనుడు రాముడు అగస్త్య మహర్షుల శ్రీచరణములకు ప్రణామం చేస్తున్నాడు.
విజయీభవ, యశస్వీభవ.
దయచేయండి, ఆసనం అలంకరించండి మహర్షి. సుఖాసీనులు కండు.
తమరీ సమయాన దర్శనమిచ్చినందులకు నేనెంతో రుణపడి ఉన్నాను. తమ దర్శనమును భగవదాశీర్వాదముగా భావిస్తాను. ఇక నా సకల మనోరథములు సఫలమవుతాయి.
రామ, నీ మనోరథము సంకల్పమాత్రమునే సఫలమవుతుంది. ఈ సమయమున నేను దైవీక ప్రేరణతో ఒక ముఖ్యమైన కార్యము నిమిత్తమై వచ్చినాను.
అనుజ్ఞనివ్వండి.
ఇప్పుడు నీ ధర్మయుద్ధమునకు అంతిమ ఘడియలు ఆసన్నమైనవి. అది కూడా భీషణంగా జరుగుతుంది. ఇప్పుడు నీకు రావణునకు యుద్ధం జరుగుతుంది. రావణుడు మహాబలవంతుడు, సకల శస్త్రాస్త్రములు తెలిసినవాడు. అదే విధముగా నీవును శస్త్రాస్త్ర కోవిదుడవే. వాస్తవమునకు నీకు తెలియని అస్త్రములు ముల్లోకములలోనూ లేవు. సకల అస్త్రములు నీ అధీనములో ఉన్నవి. కాని రావణుడు వాటి కదనంగా ప్రకాండ మాయావి, సమస్త మాయా విద్యలను అభ్యసించినవాడు. పైగా వానికి బ్రహ్మదేవుడు పరమేశ్వరుని ద్వారా ఎన్నో వరములు ప్రాప్తించినవి. తను యుద్ధమునకు ముందే తాంత్రిక యజ్ఞము ద్వారా తనకు లభ్యమైన శక్తులన్నింటినీ ఆవాహన చేసుకుంటాడు. కనుక దైవము నన్ను ప్రేరేపించిన కారణముగా నేను నీకు యుద్ధమునకు వెళ్ళుటకు ముందు ఆదిత్య హృదయ స్తోత్రమును ఉపదేశిస్తాను. ఇది సనాతన రహస్యము. దీనిని జపించుట వలన నీవు యుద్ధములో నీ సమస్త శత్రువులపై విజయాన్ని సాధించగలవు. ఈ రహస్యమునకు పేరే ఆదిత్య హృదయము. ఇది పరమ పవిత్రము, సంపూర్ణముగా శత్రువులను నాశనం చేయగల స్తోత్రము. దీని దైవిక శక్తి వలన నీవు రాక్షసమాయ నుండి సురక్షితముగా నుండగలవు. నీ అవతారము దాని పరమార్థము సఫలం కావాలంటే నీకు విజయం సిద్ధించటం అత్యంత ఆవశ్యకము. అందుకని ఇప్పుడు నీవు పరమోత్కృష్టమైన అక్షయ స్తోత్రమును నాతోపాటు ఉచ్చరించి దాన్ని నా నుండి గ్రహించు.
ॐ अस्य स्तोत्र आगस्त्य ऋषि अनुष्टुपछन्दः आदित्य हृदय भूतो भगवान् ब्रह्म देवता निरस्ता शेष विघ्नतया ब्रह्म विद्या सिद्धौ सर्वत्र जय सिद्धौ च विनियोग।
మాతామహ, ఈ కవచమును మాకు బ్రహ్మదేవుడు ప్రసాదించినాడు. మేము 1000 సంవత్సరములు కఠోర తపస్సు చేసి దీనిని సంపాదించినాము. దీనిని ధరించిన పిమ్మట ఇంద్రుడు కూడా మాకు ఎదురుపడే సాహసము చేయలేకపోయాడు. ఇంకా ఎవరు చేయగలరు? ఈ కవచము అభేద్యమైనది, అజేయమైనది. ఏ అస్త్రములో దీనిని ఛేదించలేవు.
కాని ఏ అబల శాపానికైనా దానిని తునాతునకలు చేసే శక్తి ఉంటుంది. అవును నాథా, ఏ పతివ్రత స్త్రీ అయినా శపిస్తే సాక్షాత్తు బ్రహ్మ మహేశ్వరులు సైతం దాని నుండి ఏ విధముగానూ తమను రక్షించలేరు. మరి ఈ కవచమనగా ఎంత? ఆ సీతాదేవి మహాపతివ్రత. నాకు ఆమె గురించే భయముగా ఉన్నది. ఆమె ఎక్కడ తమను శపిస్తుందోనని. ఆ సీత మహాసాధ్వీమ తల్లి. ఆమె శాపమెన్నడూ వృధా కానేరదు. అక్కడ ఏ కవచములు ఏ విధంగా పనిచేయలేవు. నేను తమ వీరత్వాన్ని సందేహించుటలేదు. తమను ఎదుర్కోవడం దేవదానవ గంధర్వ కిన్నెరలు ఎవరి వల్ల కాదు. కాని కేవలం ఒక నరుని శక్తి తమ ముందు ఏ పాటి విలువైనది. కాని ఒక పతివ్రత యొక్క శాపములో ఎంత శక్తి ఉన్నదంటే అది ఏ మహాశక్తివంతుడైన రాజునైనను భస్మం చేయగలదు. అందుకనే నేడు తమరు నా ఈ ప్రార్థనను స్వీకరించండి నాథా. అశోకవనము నుండి సీతను విముక్తురాలను చేసి ఆమె పతి వద్దకు తిరిగి పంపించి వేయండి.
మహారాణి మండోదరి, ఈ సమయము చర్చలకు ఉచితము కాదు. మన దేశ ప్రతిష్టకు సంబంధించినది, లంకకు, లంకావాసులకు, యోధుల గౌరవానికి సంబంధించినది. ఎవరైతే లంక ప్రతిష్ట కోసము ప్రాణాలు బలిచ్చారో వారిది. ఇదే విధముగా మౌనముగా నీళ్లు నములుతూ లజ్జాహీనులై శత్రువుల చరణాలపై శిరస్సు వంచడానికి, వారి స్త్రీని కానుక రూపంలో వాని వద్దకు తిరిగి పంపడానికే అయితే ఇందరు యోధులను, మా సోదరులను, పుత్రులను ఎందుకు బలి చేసుకుంటాము? కుంభకర్ణుడు, ప్రహస్తుడు, మహాపార్శ్వుడు, అతికాయుడు, కుంభనికుంభులు, అందరికంటే వీరుడు అయిన మన పుత్రుడు మేఘనాథుడు వచ్చి మమ్ములను అడుగుతారు, కడకు ఈ కార్యమే చేయువారైతే మమ్ములనెందుకు బలి చేసినారు అని. అప్పుడు మేమేమి సమాధానమియ్యవలే?
నీలో ఉన్న బాధంతా మరణించిన వారి గురించి, కానీ ప్రస్తుతం నా బాధంతా జీవించి ఉన్నవారి గురించి. ఒకవేళ వారిని మనం రక్షించగలిగితే దేశానికి జాతికి సంబంధించిన భవిష్యత్తు బావుంటుంది. ఓ దశాననా, ఈ దేశ భవిష్యత్తు ఇప్పుడు నీ చేతులలోనే ఉంది. ఒకవేళ నీవు తలుచుకుంటే దానిని విధ్వంసం నుండి కాపాడగలవు.
నీవు సంకల్పిస్తే నేడు లంక మరణించగలదు. అలాగే నీవు తలుచుకుంటే లంక జీవించనూ గలదు.
మాతామహ, జీవించడం మంచి మాటే. కాని ఎవరైతే గౌరవమును అమ్ముకుని జీవిస్తారో వారాంగనల వలె వారిని చూచి ఎవ్వరూ ఆదరించరు. మృత్యువేదో ఒకనాడు రాక తప్పదు. కాని ఎవరు భీరువుగా ఉందురో వారు మృత్యువు వచ్చుటకు ముందే ఎన్నోసార్లు మరణిస్తారు. ఎవరైతే జీవితంలో అంతిమ క్షణము వరకు తమ శిరస్సును ఎవరి ముందు వంచకుండా ఉంటారో, ఎవరైతే వీరిని వలె పోరాడుతూ మరణిస్తారో వారు జీవించినను ఘనతే, మరణించినను ఘనతే. అందువలన మాతామహ, నేడు నాతో జీవితం పట్ల మోహం కలిగే మాటలు మాట్లాడవద్దు. నేడు నన్నొక విరాగి వలె నా కర్తవ్యమును గుర్తెరిగి నిష్కామంగా యుద్ధం చేయనీయండి. అది ఏ మా కర్తవ్యము. అందులోనే రావణుని ఘనత ఉన్నది, అందులోనే లంక ప్రతిష్ట ఉన్నది. రాముడు నరుడే అయితే మా చేతిలో నేడు మరణించెదడు. కాక భగవంతుడే అయితే ఈ రావణుని వధించడములో అతడికెంత ఖ్యాతి వస్తుందో అంతే ఖ్యాతి యుగ యుగాల వరకు ఈ రావణునికి ఉంటుంది. త్రిలోకాల్లోనూ త్రికాలాల్లోనూ మా ఇరువురి పేర్లు సర్వదా సమానంగా నిలుస్తాయి. మహారాణి మండోదరి, మన శరీరములు నస్వరములు, ఆత్మలు అమరములు. అందుకని శరీరమున్నను లేకున్నను నీవు దుఃఖించవలదు. కేవలమొక్కటి మాత్రం విశ్వసించు, నీ రావణుడు ఎన్నటికీ మరణించడు. మరణించువాడెవడంటే తన కీర్తి మరణించినవాడు. రావణుని కీర్తి దిగ్దిగంతముల్లో అమరమై ఉంటుంది. రావణుడు అమరుడై ఉంటాడు. రావణుడు అమరుడై ఉంటాడు.
జై మహాకాల!
లంకేశ్వరునికి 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 లంకేశ్వరునికి.
లంకానగర శూరవీర సైనికులారా, ఇది రాక్షస జాతి ఇతిహాసంలో నిలిచిపోయే క్షణం. మరణిస్తే రాక్షస జాతి నశించిపోతుంది, లేదా ముల్లోకములలోనూ వారికి జయధ్వానాలు పలుకుతారు. జీవితంలో ఎప్పుడో ఒకసారి ఒక దినం వస్తుంది. అప్పుడు ప్రాణి తన చేతితోనే తన ఇతిహాసమును లిఖించుకోగలడు. మేము సంకల్పించుచున్నాము, రామలక్ష్మణులు లంక నుండి సజీవంగా వెళ్లరాదని. ఇదే ధరిత్రిపై వారి సమాధి నిర్మితమవుతుంది. నేటి యుద్ధము భీకర యుద్ధమవుతుంది. నేడు రాక్షస జాతి గౌరవం కొరకు, లంక రక్షణ కొరకు తమ రాజుతో సహా ఎవరైతే ఈ యజ్ఞములో తమ ప్రాణాలను ఆహుతి ఇవ్వడానికి సిద్ధముగా ఉన్నారో వారే మాతో పాటు రణభూమికి రండి. ఎవరైతే పరాభవమునకు, ప్రాణత్యాగమునకు భయభీతులో వారు మరలిపోవచ్చు. మేము ఆజ్ఞాపిస్తున్నాం. లంకలోని మిగతా శూరవీరులారా, ఇది యుద్ధమునకు ఆజ్ఞ కాదు, ఆదేశము కాదు, త్యాగ సంబంధమైనది. ఎవరైతే త్యాగమునకు సిద్ధమో వారు మాతో రావచ్చు.
కపివరులారా, మీరందరూ ఏ కార్యము కొరకై ఇంత దూరము నాతో వచ్చినారో, దేని కొరకు మీరు సముద్రముపై సేతువును నిర్మించి సువిశాల జలరాశిపై మార్గమును ఏర్పరిచినారో, నేడా కార్యము పూర్తిగా సఫలమయ్యే సమయం ఆసన్నమైనది. రావణుని సకల యోధులు, సకల పుత్రులు, సోదరులు ఒక్కొక్కరుగా యమపురికి చేరుకున్నారు. రావణుని అత్యంత మహావీర పుత్రుడు మేఘనాథుని వీరవరేణ్యుడు లక్ష్మణుడు మట్టి కరిపించినాడు. ఇప్పుడు రావణుడే స్వయముగా యుద్ధము చేయుటకొస్తున్నాడు. ఈ మహాయుద్ధములో ఇది అంతిమ పరాక్రమము ప్రదర్శించే సమయం. ఈ కీలక ఘడియలలో ఇద్దరు ప్రతిద్వందుల అదృష్టము ఇతిహాసములో చర్చనీయాంశమవుతుంది. నేడు మనందరి విజయగాథ ఇతిహాసపు పుటలలో లిఖించబడుతుంది.
వీరులారా, జింకల సమూహముపై సింహము ఉరికినట్లుగా రాక్షస సైన్యముపై విరుచుకుపడండి.